నమస్కారము. నేను మీ తరపునే మాట్లాడుతున్నాను. మీలో ఒకదాన్ని నేను ఎంపీపీగా ఉన్నాను. నాకు ఒకటే బాధ, ఇన్ని రోజులు మీరు ఇంత మంచి పేరు తీసుకొచ్చుకున్నారు, ఇప్పుడు ప్రజల్లోనే మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో మీకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు లేందే ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేసి మిమ్మల్ని అనుకుంటున్నారు. దయచేసి ఇదొకటి అర్థం చేసుకోండి అమ్మా. మా ఇంట్లో వాళ్ళే ఎప్పుడు ప్రతి సపోర్టు, ప్రతి నాయకత్వానికి సపోర్ట్ చేసేవాళ్ళు, ప్రతి ఎజిటేషన్కి సపోర్ట్ చేసేవాళ్ళు. అవునులే మేడం, వాళ్ళకి తినడానికంతా ఏం దొరకట్లేదు లంచాలకి, అందుకే ఇట్లా జీతాలు పెంచమని అడుగుతున్నారు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నారమ్మా. ఇది నేను నిజాయితీగా మీకు చెప్పుకుంటుంది. ఏదో పార్టీలు చెప్పారు, మీరు చేశారు, ఇదంతా నేను మిమ్మల్ని ఎప్పటికీ బ్లేమ్ చేయను. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ గవర్నమెంట్ కన్నా ఏ గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకుంటుంది, బాగా చూసుకుంటుందని అర్థం చేసుకోండి. ఈరోజు పేపర్ ద్వారా మిమ్మల్ని ఇంత విజ్ఞప్తి చేశారు, ఏ గవర్నమెంట్ విజ్ఞప్తి చేసుకుంటుంది? ప్రతి గవర్నమెంట్ మిమ్మల్ని మోసమే చేస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, మీరు అక్క చెల్లెలు కాదు, మీరు లేనిదే పల్లె లేదు, పల్లెలో పిల్లలు లేరు. దయచేసి మీరు ఈ సమ్మెను విరమించుకొని ప్రజానీకంలో కలవకపోతే ప్రజల్లోనే మీలో లోపల లోపల ఏమనుకుంటున్నారని మీరు కావాలంటే వాళ్ళని గుండెల మీద చేసి చెప్పమని చెప్పండి. ఇంత తప్పుడుగా అంగన్వాడీ వాళ్ళని ఎప్పుడు అనుకునేది, ప్రజలు అనుకునేది నేను వినలేదు. ఇది ఒక పార్టీ తరపున నేను చెప్పట్లేదు, మీలో ఒక వ్యక్తిగా, మీ మీద మనసున్న మనిషిగా మాత్రం చెప్తున్నాను. అర్థం చేసుకోండి అమ్మా. మీకు అందరికీ ఇదే నా విజ్ఞప్తి. Thank you అమ్మా.